రైతు సోదరులందరికీ నమస్కారం. కోళ్ల పెంపకంలో ఉండే రైతులు ప్రధానంగా కాస్త భయపడే అంశము CRD అనే పదానికి భయపడతారు. Chronic respiratory disease CRD అంటే. సో ఈ వ్యాధి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఎలాంటి మందులు ఉన్నాయి, వాటిల్లో మనం నమ్మదగినవి ఏంటి, ఇవన్నీ కూడా ఇవాళ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనతో పాటుగా
డాక్టర్ పి Anil Kumar గారు ఉన్నారు. ఆయన రిటైర్డ్ డిస్ట్రిక్ట్ వెటర్నరీ ఆఫీసర్.
కోళ్లకు సంబంధించి ఆయన వివిధ పరిశోధనలు కూడా నిర్వహించారు. ఇవాళ మనము ఈ సిఆర్డిఏ వ్యాధి అంటే ఏంటి, ఇది ఎంత ప్రమాదకరము, దాని నుంచి రక్షించుకోవటానికి ఏం చేయాలి. సో ముందుగా నేను ఒక్కటైతే పరిచయం చేస్తాను. ఇది stop CRD, ఇది ఒక సంజీవని అని చెప్పొచ్చు. సో ఈ అంశంలో మనం మాట్లాడుతూ ముందుగా CRD గురించి మనం తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్, నేను ఇంట్రడక్షన్లో చెప్పినట్టుగా CRD అంటే ఖచ్చితంగా కొంత రైతులు కాస్త భయం ఫీల్ అవుతారు కదా సార్.
అవును సార్, చాలా భయంగా ఫీల్ అవుతారు. చాలా అంటే నష్టపరిచే ఈ రోగం అండి ఇది. ఈ పేరులోనే ఉంది క్రానిక్ అంటే దీర్ఘకాలంగా. క్రానిక్ అనే వర్డ్ అనేది దీర్ఘకాలం ఉంటుంది కోళ్ళు.
దీర్ఘకాలం.
రెస్పిరేటరీ అంటే శ్వాసకోశ సంబంధం. మీకు తెలుసు, శ్వాసకోశాలు ఎఫెక్ట్ అయితే మీకు రికవరీ కావడానికి మనుషులకైనా అంతే చాలా టైం తీసుకుంటే. డిసీజ్ chronic respiratory disease అంటే ఇది దీర్ఘకాలంగా మనం సత్వరం మందులు వాడకుంటే దీర్ఘకాలంగా ఉండిపోయే అవకాశం ఉంటుంది. తర్వాత దీంతో చాలా చాలా నష్టాలు ఉంటాయి మన రైతు సోదరులకు, పోల్ట్రీ రైతులకు చాలా నష్టాలు ఉంటాయి.
ఏంటి సార్ అంటే ఇది ప్రాణాంతకమా సార్ ఇది వ్యాధి?
ప్రాణాంతకం, మోర్టాలిటీ అంటే కోళ్ళు చనిపోవడం కూడా జరుగుతుంది. తర్వాత వాటి ఇమ్యూనిటీ దెబ్బతింటుంది, వెయిట్ గెయిన్ రాదు. మన గుడ్ల ఉత్పత్తి కోళ్ళు అయితే, లేయర్ కోళ్ళు అయితే గుడ్ల అది పడిపోతుంది. మన బ్రాయిలర్ కోళ్ళు అయితే వెయిట్ గెయిన్ రాదు, అంటే బరువు రావు మనకు సరి అయిన సమయంలో స బరువు రావు. అలాగే మన బ్రీడర్ కోళ్ళు అయితే కూడా గుడ్ల ఉత్పత్తి పడిపోతుంది. దాని యొక్క ప్రొడక్షన్ ప్రొడక్టివిటీ రెండు కూడా ఎఫెక్ట్ అవుతాయండి.
ఓకే సార్, ఇది సహజంగా ఎందుకు వస్తుంది సార్ ఇది?
ఇది మరి CRD అంటే chronic respiratory disease అనేది mixed infection, mixed bacterial infection అని అనే ఇవి వాటి ద్వారా వస్తుంది.
ఒక కోడికి వస్తే మిగతా కోళ్ళకు కూడా వ్యాపించే అవకాశం ఉంది.
ఇమ్మీడియట్గా ఇది కంటాజియస్ అంటే ఇమ్మీడియట్గా ఒక కోడికి వస్తే రెస్పిరేషన్ అంటే గాలి ద్వారా, మరి కోళ్ళు ఒకటే పెన్లో అంటే ఒకటే గదిలో ఉంటాయి కాబట్టి వెంటనే అన్నిటికీ వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు దీనికి సంబంధించి సిఆర్డిని నివారించాలి అంటే దీనికంటే CRD వ్యాధి వచ్చిన తర్వాత దానికి మందులు వాడి నివారించుకోవడం, దాన్ని మళ్ళీ ఆరోగ్యవంతంగా చేసుకోవడం ముఖ్యమా, అసలు రాకుండా కాపాడుకోవడం ముఖ్యమా?
రాకుండా కాపాడుకోవడమే ముఖ్యమండి. రాకా రాకుండా కాపాడుకోవడానికి మనకు మనకు వివిధ రకాలైన ఆయుర్వేదిక్ హెర్బల్ ప్రొడక్ట్స్ ఉన్నాయండి మార్కెట్లో. అవి వాడినట్టయితే ఈ వ్యాధిని మరి ప్రివెంట్ ప్రివెంట్ చేయొచ్చండి, అంటే రాకుండా కాపాడవచ్చండి.
STOP CRD ఇదొక సంజీవని అనుకోవచ్చా సార్?
అవును సార్, ఇది STOP CRD అనేది ఇరవై ఒక్క రకాల ఆయుర్వేదిక్ వనమూలికలతో తయారు చేయబడిన హెర్బల్ ప్రోడక్ట్ అండి. హెర్బల్ టానిక్ టానిక్ అనొచ్చు, లిక్విడ్ అనొచ్చు, మనకు ఫీడ్ సప్లిమెంట్ అనొచ్చు అండి. దే ఇది ఇరవై ఒక్క ఆయుర్వేదిక్ వనమూలికలతో తయారు చేయబడిన మందండి.
అంటే సార్ ఇది CRD STOP CRD పేరులోనే ఉంది, సిఆర్డిని ఆపుతుంది అనేది.
అవును అవును సార్.
సో మీరు అంటున్నట్టుగా ముందుగానే దీన్ని వాడుకోవాలి, వ్యాధి రాకమునుపే దీన్ని వాడాలి.
అవును,
వచ్చాక సార్, వచ్చాక కూడా వాడచ్చా?
వచ్చాక కూడా వాడచ్చు, కానీ రాకముందు వాడితే చాలా బెటర్ అండి. ఒకసారి వచ్చిన తర్వాత మనకు ఇందాక చెప్పినట్టు మనకు ప్రొడక్షన్ మరి ప్రొడక్టివిటీ కొంత లాస్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి తప్పనిసరిగా నెలలో పది రోజులు రాకుండా వాడడమే చాలా సరైన పద్ధతి.
సార్ ఇంకో సందేహం సార్, ఇప్పుడు STOP CRD అసలు CRD వచ్చినట్టు మనం గుర్తించగలమా సార్ కోళ్లలో?
హండ్రెడ్ పర్సెంట్ గుర్తించ టైము అంటే మనకు దాని సిమ్టమ్స్ లక్షణాలు బయటపడ్డ తర్వాత గుర్తించడానికి అవకాశం ఉంటుంది.
దానికి టైం పడుతుందా?
కానీ మనకు ఇంక్యుబేషన్ పీరియడ్ అని ఉంటుంది. అంటే బాడీ లోపల మన ఆ యొక్క బ్యాక్టీరియా ఇంక్యుబేషన్ పీరియడ్ మనకంటే లోపల ఆ రోగ కారకం ఏదైతే ఉందో ఆ లోపల డెవలప్ అయ్యి బయటికి పడడానికి కొంత సమయం ఏదైతే తీసుకుంటారో దాన్ని ఇంక్యుబేషన్ పీరియడ్ అంటారు. ఆ ఇంక్యుబేషన్ పీరియడ్ లోపల మనం ఉన్నప్పుడు గుర్తుపట్టలేము. సో మనం బయటపడ్డ తర్వాత మాత్రమే గుర్తుపట్టగలం.
ముందే ఇది వాడుకుంటే అసలు అటాకే కాదు కదా. అటాక్ అయిన తర్వాత అయ్యేటప్పుడు ఆ ఇంక్యుబేషన్ పీరియడ్లో మనం అటాక్ అయిన తర్వాత ఎలాగో వాడతారు. అటాక్ అయ్యేలోపు ఈ ఇంక్యుబేషన్ పీరియడ్ అంతా కూడా మీకు ఆ ప్రొడక్టివిటీ మీరు నష్టపోతారా, ఆ గ్రోత్ నష్టపోతారు. కాబట్టి ముందుగానే వాడుకోవడం ఉపయోగం. సార్ ఇప్పుడు STOP CRD అంటే కేవలం సిఆర్డిని మాత్రమే అది ఆపుతుందా, లేకపోతే ఇతర ప్రయోజనాలు కూడా ఏమైనా ఉన్నాయా?
పోల్ట్రీ రెస్పిరేటరీ డిసీజెస్ ఆపుతుందండి. ఉదాహరణకు మనకు మైకోప్లాజ్మా అని ఒక రకమైన రెస్పిరేటరీ డిసీజ్ ఉంటుందండి, దాన్ని కంట్రోల్ చేస్తుంది. తర్వాత ఉదాహరణకు మనకు ఫౌల్ కలరా అని ఉంటుంది. ఫౌల్ కలరాలో కూడా మనకు రెస్పిరేటరీ లక్షణాలు ఉంటున్నాయండి, అది కూడా ఆపుతుందండి. ఉదాహరణకు మనకు ఇన్ఫెక్షస్ బ్రాంకైటిస్ అని ఉంటుందండి, ఇంకొక రకమైన రోగం. బ్రాంకైటిస్ అంటే మనకు లంగ్స్ ఎఫెక్ట్ అవుతాయి మనకైనా సరే కోళ్ళైనా, అది కూడా అది కూడా ఒక రకమైన రెస్పిరేటరీ డిసీజ్, అది కూడా కాపాడబడుతుంది. తర్వాత వివిఎన్డి అనే ఒక రకమైన కోళ్ళల్లో వచ్చే వ్యాధి అండి, అది కూడా రెస్పిరేటరీ డిసీజ్, అది కూడా అరికట్టబడుతుంది. అదే కాకుండా బ్రాంకోన్యూమోనియా, బ్రాంకోన్యూమోనియా అంటే మనకు ఊపిరితిత్తులు ఏవైతున్నాయో వాటిని దానిలో ఉన్న వాటిని పాటును బ్రాంకస్ అంటారు. ఆ బ్రాంకస్ ఆ ఏరియాని ఎఫెక్ట్ అవుతుంది. న్యూమోనియా, మీకు న్యూమోనియా అంటే మనకు రెస్పిరేటరీ వ్యాధి. బ్రాంకోన్యూమోనియా అనే ఒక రకమైన ఆ వ్యాధి కూడా అది కూడా మా అరికట్టబడుతుంది. అలాగే బ్రాంకైటిస్, ఇది కూడా ఇలాంటి వివిధ రకాలైన అన్ని రకాలైన ఆ రోగాలు అంటే సూక్ష్మాతి సూక్ష్మక్రిమి కానీ తర్వాత సూక్ష్మక్రిమి ద్వారా వచ్చే ఈ రోగాలు, శ్వాసకోశ వ్యాధులన్నీ కూడా ఈ యొక్క STOP CRD వల్ల వాడడం వల్ల మనకి నిరోధించవచ్చండి.
సార్ ఇది ఎట్లా వాడాలి, ఎంత మోతాదులో వాడాలి?
సరే, మంచి ప్రశ్న అండి. ఇది అన్ని రకాల కోళ్ళకు, అన్ని రకాలంటే మీకు తెలుసు, మీకు లేయర్ కోళ్ళు ఉంటున్నాయి, తర్వాత పేరెంట్స్ బ్రీడర్ కోళ్ళు ఉన్నాయి, తర్వాత దేశీయ దేశీయ కోళ్ళు అంటే పెరటి కోళ్ళు, దేశీయ కోళ్ళు, తర్వాత నాటు కోళ్ళు అంటారు. ఈ మూడు రకాల కోళ్ళకు కూడా వాడుకోవచ్చండి. ఈ అన్ని రకాల కోళ్ళకు వాడొచ్చండి. తర్వాత ముఖ్యంగా మనకు మన పేరెంట్స్ అంటే బ్రీడర్ కోళ్ళు చూసుకున్నట్టయితే మరి వెయిట్ కాస్త ఎక్కువ ఉంటాయి వాటిది. వాటిది మనకి chick stage, chick chick stage అంటే మనకు మొదట డే ఓల్డ్ చిక్ నుంచి మనకు ఆరు వారాల వరకు ఆ ఏరియాలో మనకు వాడుకోవచ్చు. అది మోతాదు వచ్చేసి మనకు నూట యాభై ఎంఎల్ వెయ్యి కోళ్ళకండి. అలాగే మనకి ఆరు వారాల నుంచి మనకు గ్రోయింగ్ స్టేజ్ అప్ టు మనకు పద్నాలుగు పదహారు వారాల వరకు అప్పుడు మనకు ఆ గ్రోయింగ్ స్టేజ్ అంటారు. కాస్త మోతాదు పెంచడం అనమాట వేటుని బట్టి, అది కూడా వాడచ్చు రెండు వందల ఎంఎల్ వరకు. తర్వాత చూసుకున్నట్టయితే లేయింగ్ స్టేజ్లో వచ్చినట్టయితే మనకు బ్రీడర్స్ అయితే మనము టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వెయ్యి కోళ్ళకు వాడొచ్చండి. అదే లేయర్ కోళ్ళు అంటే మనకు పోల్ట్రీలో ముఖ్యంగా కమర్షియల్ పోల్ట్రీ అంటేనే లేయింగ్ అండి. మనకు ఈరోజు లక్షలాది మరి కోళ్ళు ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఇతర రాష్ట్రాల్లో, తమిళనాడులో. వీటన్నీ కూడా ఎక్కువ శాతం లేయర్ కోళ్ళు ఉంటాయి. గుడ్ల ఉత్పత్తి మరి గుడ్లు ఎక్కువ కన్జంప్షన్ ఉంటుంది కాబట్టి ఈ కోళ్ళకు కూడా మనం వాడుకోవచ్చు. ఇవి కూడా మనకు చిక్ స్టేజ్ అంటే చిక్స్ ఉంటవి, తర్వాత గ్రోయర్స్ ఉంటవి, లేయర్స్ ఉంటాయి. నేను ఇందాక చెప్పినట్టు ఇది కూడా అంతే, మనకు డే వన్ నుంచి నాలుగు నుంచి ఆరు వారాలు చిక్ స్టేజ్ అంటారు. తర్వాత ఆరు వారాల నుంచి మనకు పద్నాలుగు పన్నెండు వారాలు మనకు పద్నాలుగు వారాల వరకు గ్రోయింగ్ స్టేజ్ అంటారు. తర్వాత మనకు లేయింగ్ అంటే గుడ్ల ఉత్పత్తి ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అది లేయింగ్ పీరియడ్ అంటారు. ఈ వయసులో కూడా మనం వాడుకోవచ్చు. ఈ వయసులో కూడా మనము వంద, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై హైయెస్ట్ మనకు ఆ ఆ మోతాదులో వాడుకోవచ్చు వెయ్యి వెయ్యి కోళ్ళకు.
వెయిట్ని బట్టి. ఓకే
ఈ ఇది కోళ్ళకు వెయ్యి కోళ్ళకి ఇది డోసు అంటే మనకు ఒక రైతుకు సపోజ్ పదివేల కోళ్ళు ఉన్నాయి, మనం ఆ లెక్క ప్రకారం క్యాల్కులేట్ చేసుకోవాలి.
ఓకే ఓకే
అలాగే మనం దీన్ని నీటి ద్వారా ఇవ్వ ఇవ్వాల్సి ఉంటుంది. ప్రతిసారి కూడా నీటి ద్వారా ఇవ్వాల్సి ఉంటుంది. నీటి ద్వారా ట్యాంకులో కూడా యాడ్ చేసుకోవచ్చు.
okay
ఎంత అయితే వాటర్ తాగుతాయో within two hours three hours ఆ కోళ్ళకు మనము అసెస్ చేసుకొని ఆ నీళ్ళలో మాత్రమే ట్యాంకులో కలుపుకోతే చాలా ఈజీగా ఉంటుంది.
బ్రీడర్కి లేయర్ కోళ్లకు వెయిట్ని బట్టే మొదట నూట యాభై ఎంఎల్, తర్వాత గ్రోత్ స్టేజ్లో నూట యాభై నుంచి రెండు వందల యాభై ఎంఎల్ వరకు ఆ వెయిట్ని బట్టి వెళ్తుంది.
అంతే సార్. ఏదైనా
ఈ బ్రీడర్లు ఇంకా వెయిట్ పెరుగుతాయి కాబట్టి దానికి తగ్గట్టుగా దాన్ని పెంచుకుంటూ వెళ్ళాలి.
బట్ హండ్రెడ్ పర్సెంట్ ఏ
లేయర్ కోళ్ళకు రెండు వందల యాభై వరకు చాగచ్చు
అంతే సార్. ప్రతి నెల పది రోజుల పాటు వాడాలండి, ప్రతి నెల కూడా.
ప్రతి నెల పది రోజుల పాటు వాడాలి.
అంటే లేయర్ కోళ్ళు మనకు కల్లింగ్ స్టేజ్ అంటే మనకు గుడ్ల ఉత్పత్తి తగ్గేటప్పుడు మన రైతులు వాటిని కల్లింగ్ చేస్తారు, అంటే మార్కెట్లో అమ్మేస్తారు మీట్ పర్పస్కి. ఆ ఆ స్టేజ్ వరకు కూడా మనం వాడుకోవచ్చు. తద్వారా మనకు గుడ్ల ఉత్పత్తి బాగుంటుంది, గుడ్ల నాణ్యత బాగుంటుంది, మీట్ నాణ్యత కూడా బాగుంటుంది.
అంటే మీరు చెప్తుంది ఆ టూ టూ హండ్రెడ్ ఎంఎల్ కానీ టూ ఫిఫ్టీ ఎంఎల్ కానీ every day
Every day ten days కంటిన్యూస్గా
ఎవ్రీ డే ఒక పది రోజుల పాటు ఆ నెలలో ఓ పది రోజుల పాటు వాడాలి.
ఆ ఆ నెల పది రోజుల పాటు మళ్ళీ మళ్ళీ ఒక ఖచ్చితంగా
నెక్స్ట్ మంత్ మళ్ళీ ఒక పది రోజుల పాటు వాడాలి. రోజుకి వెయ్యి కోళ్ళకి అయ్యే మోతాదు నూట యాభై ఎంఎల్ నుంచి దాని వెయిట్ రోజుల వేజ్ని బట్టి రెండు వందల యాభై ఎంఎల్ వరకు వాడచ్చు.
అంతే. అదే. అలాగే మరి దేశీయ కోళ్ళు, నాటుకోళ్ళు, పెరటి కోళ్ళు కూడా అంతేనండి. మనకు ప్రతి మనకు మూడు నెలల వరకు వంద నుంచి నూట యాభై ఎంఎల్ నాటుకోళ్ళు, దేశీయ కోళ్ళు. తర్వాత మనకి గ్రోయింగ్ స్టేజ్లో నూట యాభై ఎంఎల్, చిక్ స్టేజ్లో వంద ఎంఎల్, గ్రోయింగ్ స్టేజ్లో నూట యాభై ఎంఎల్, తర్వాత లేయింగ్ స్టేజ్లో రెండు వందల ఎంఎల్ అండి వెయ్యి కోళ్ళకు. మరి వీటికి నాటుకోళ్ళకి మనకు ఇండస్ట్రీ లాగా మనకు ఓవర్ హెడ్ ట్యాంక్ ద్వారా ఇచ్చినట్టయితే అలాగ కలుపుకోవచ్చు. మనకు మామూలుగా వంద రెండు వందల కోళ్ళు కూడా ఉంటాయండి ఊళ్ళల్లో. పెరటి కోళ్ళు అంటే అంతే కదండి. ఆ పెరటి కోళ్ళకు వాటర్లో ఏదైతే గిన్నెలలో పెట్టినట్టయితే ఎంత అయితే వాటర్ తాగితే అంత నీళ్ళల్లో క్యాల్కులేట్ చేసి మనం వాడుకోవాల్సి ఉంటుంది.
ఓకే సార్, ఇప్పుడు ఇంతకీ stop CRD చాలా ప్రొడక్ట్లు ఉంటాయి కదా సార్, ఈ STOP CRD ఇతర ప్రొడక్ట్ల కంటే ఎట్లా భిన్నం అని చెప్పాలి?
సరే.
ఎందుకు దీన్నే వాడాలని మనం ఎందుకు చెప్పచ్చు?
అంటే ఇది మనకి ఒక ఒక CRD అనే వ్యాధి రాకుండా, అలాగే సిఆర్డికే కాకుండా శ్వాసకోశ సంబంధించిన ఇందాక నేను చెప్పిన దాదాపు ఆరు నుంచి పది రకాల శ్వాసకోశ వ్యాధులను కూడా ఇది ప్రివెంట్ చేస్తుంది. ఒకసారి రోగం వచ్చినట్టయితే రైతుకు చాలా నష్టం అవుతుంది. ట్రీట్మెంట్ కాస్ట్ డెఫినెట్గా చాలా ఎక్కువ అవుతుంది. కాబట్టి prevention is better than cure అని మనం మనందరికి తెలుసు. కాబట్టి మనం రాకుండా కాపాడుకోవడానికి ముందే వాడినట్టయితే ఇది చాలా మంచి పని చేస్తుంది. ప్రొడక్టివిటీ, ప్రొడక్షన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. కాబట్టి ముందే వాడుకోవాలి. ఒకసారి వచ్చిన తర్వాత కూడా వాడుకోవచ్చు. కాస్త కాస్త డోసు పెంచాల్సి ఉంటుంది. అలాగే తగ్గే వరకు వాడాల్సి ఉంటుంది.
Thank you sir. రైతు సోదరులారా, మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఇది నివారణే ముఖ్యం. వచ్చాక వైద్యం చేయించుకోవడం, దాన్ని క్యూర్ చేసుకోవడం కంటే ప్రివెన్షన్ బెటర్ అనేది డాక్టర్ అనిల్ కుమార్ గారు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా వచ్చేటప్పుడు ఆ ఇంక్యుబేషన్ పీరియడ్ అంటారు కదా, ఆ పీరియడ్ అంతా కూడా ఆ గ్రోత్ మీరు నష్టపోయే ప్రమాదం ఉంది. అదే నెలకి పది రోజుల పాటు దీన్ని వాడినట్టయితే ఈ పెద్దగా రైతుకి ఎక్కువగా ధర కూడా లేదు. కాబట్టి దీన్ని వాడుకున్నట్టయితే మీకు వ్యాధుల బారి నుంచి రక్షించబడతాయి. Not only CRD, ఇతర అనేక శ్వాసకోశ వ్యాధుల నుంచి రక్షించబడతాయి. ముఖ్యంగా ఇది ఈ శ్వాసకోశ వ్యాధి CRD అనేది అంటు వ్యాధిలాగా ఒక్క ఒక కోడికి వస్తే మొత్తం కూడా అంటుకుంటది. కాబట్టి ఇది ముందుగానే దీన్ని గుర్తించి ఇది వాడడం వల్ల మీకు గ్రోత్ ఉంటుంది, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, ఈ వ్యాధులు రావు, అన్నింట కూడా మంచి పరిణామాలు ఫలితాలు పొందే అవకాశం ఉంది. నమస్కారం.